ఇంతకుముందు 2 సర్వే నెంబర్లు ఉన్నాయంటండి, 295, 296. వాటిని కూడా సబ్ డివిజన్స్ చేసేసి మీరు అన్నట్టు భూమి పెరగడం అనేది చూపెట్టారంట. అది మొత్తానికి దీని వెనక ఎవరో ఉన్నారు సూత్రధారులు అందరూ కూడా. మరి ఈ రికార్డులు తారుమారు ఎవరు చేశారన్నది మెయిన్. ఇది రెవెన్యూ అధికారులు కూడా తోడ్పాటు అందించారు అనేది చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది.
అంటే ఇది ఒక్కసారి మనం గమనించాల్సింది ఏంటంటే, ఇందాక మోహన్ చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లు వేయలేదు. 19 నుంచి 24 సమయంలో అసలు రోడ్లు అనేది చాలా అధ్వాన్నంగా ఉన్నాయి.
24 వరకు
కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇంటి గారికి వాళ్ళకి కావాల్సిన స్థాయిలో 8 కిలోమీటర్లు ఒక్కింటి కోసం, ఆయన ఇంటి కోసం రోడ్డు వేయచ్చు, గెస్ట్ హౌస్ కోసం ఎప్పుడో 15 రోజులకు ఒకసారికి వెళ్ళి వచ్చే గెస్ట్ హౌస్ కోసం.
రోడ్డు అవును
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఇంటికి దగ్గర కావాల్సినటువంటిది మొత్తం రోడ్డు ఎక్స్పాన్షన్ చేసి ఇచ్చేసుకున్నారు.
అవును
అంటే రాజు ఒక రూట్లో ఉంటే ఆయన కింద ఉండేటువంటి మంత్రులు, ఆయన కింద ఉండేటువంటి సైనికులు ఇంకో రూట్లో ఉన్నారు కదా, అందరూ ఒకటే రూట్లో ఉంటారు.
యా
మరి ఉండేటువంటి క్రమం అట్లా ఉన్నది. సరే, ఏదేమైనప్పటికీ ఇక్కడ మనం రాజకీయాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సీనియర్ పొలిటీషియన్, బట్ ఆయన మీద వస్తున్నటువంటి ఆరోపణలు, ఎలిగేషన్స్ మాత్రం చాలా పెద్దవి.
యా
ఆయన ఏ స్థాయిలో తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన ఈ రకంగా వ్యవహరించారనే దానికి ఆ భవనం, ఆ భవనానికి చుట్టూ ఆక్రమించినటువంటి ల్యాండు, ఆ ఒక్క భవనం కోసం వేయించుకున్నటువంటి రోడ్డు, ఇవన్నీ చూస్తేనే ఆయన ఏ స్థాయిలో తన అధికారాన్ని దుర్వినియోగం చేశారనేటువంటిది అర్థమవుతుంది.
యా అవును.
ఆయనకి వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎలా వచ్చినాయి అనేటువంటిది కూడా ఈ క్రమంలో అర్థమవుతుంది. సరే, అజిత్ గారు ఉన్నారు. అజిత్ గారు,
పెద్దిరెడ్డి గారు ఆక్రమించింది ఎక్కడ? మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం. ఆయన పెద్దిరెడ్డి గారి కుటుంబం చేసిన పాపాలు అనేక యూనివర్సిటీలు, ప్రతిష్టాత్మక యూనివర్సిటీలు కేసు స్టడీగా చేయాలి. వారు చేయని కబ్జా లేదు, వారు చేయని పాపం లేదు. అక్కడెందుకు తమ్మలపల్లి ప్రాంతానికి పోతే, మదనపల్లి ప్రాంతానికి పోతే, ఎక్కడికి పోయినా కూడా కబ్జాలు చేశారు. చివరికి ఎంతకు బరి తెగించారంటే వాళ్ళ పాపాలు బయటకు పడతాయని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్ని, దాంట్లో ఉన్న డాక్యుమెంట్లను కాల్ చేసే స్థాయికి దిగజారారు. విచారణ జరుగుతుంది, ఖచ్చితంగా దోషులు తప్పించుకునే ప్రసక్తి లేదు.
74 ఎకరాల చిల్లర, అంటే దాదాపు 75 ఎకరాలు మేము అక్కడ సంబంధించిన వ్యక్తుల దగ్గర, ఆ మండలానికి సంబంధించిన వ్యక్తుల దగ్గర కొనుగోలు చేయడం జరిగింది. కేవలం 23 ఎకరాల భూమిని 75 ఎకరాలు ఎట్లా అయింది అని చెప్పి వాళ్ళు రాయడం జరిగింది. మరి కుట్రలు, కుతంత్రాలు ఈ రాష్ట్ర ప్రజలకు ముందే బాగా తెలుసు. అది మనం పక్కా రోడ్డు వేసేదానికి కూడా మేము అప్లికేషన్ పెడితే అక్కడ ఉన్న బిల్డింగ్స్ వీటికన్నిటికీ కలిపి అక్కడ ఉన్న రైతులకంతా కూడా అవసరం అని చెప్పి బ్లాక్ టాప్ రోడ్డు వేసుకోవచ్చు అని చెప్పి.
సూడో సీఎంగా ఈ రాష్ట్రాన్ని ఏలిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే వాళ్ళ తనయుడు మిథున్ రెడ్డి ఆస్తుల గురించి ఒకసారి లోతుగా పరిశీలిస్తే తమ్మలపల్లి నియోజకవర్గం అయితేనే, మదనపల్లి నియోజకవర్గం అయితేనే, పుంగనూరులో, తిరుపతిలో ఎక్కడ చూసినా వందలాదిగా వేలాదిగా ఎకరాల భూమిని కబ్జా చేశారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో 100 ఎకరాల్లో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎస్టేట్ గురించి ఒకసారి పరిశీలిస్తే పేపర్లో డాక్యుమెంట్ పరంగా 26 ఎకరాలు వాళ్ళ పేరుతో రిజిస్టర్ అయితే సుమారు 100 ఎకరాల భూమిని కబ్జా చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని విలాసవంతంగా స్విమ్మింగ్ పూల్, గెస్ట్ హౌస్ కట్టుకొని కరెంటు లాక్కొని ప్రభుత్వ ధనాన్ని వాడుకున్న పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు ఇప్పుడు ఏమంటారని మేము అడుగుతున్నాం. చదువు అయ్యప్ప స్వామి సాక్షిగా మీరు ప్రమాణం చేసి ప్రభుత్వ భూములు మీరు కాజేశారా లేదా అని మీరు ప్రమాణం చేస్తారని నేను సూటిగా సవాల్ అడుగుతున్నా.
అది సార్, అంటే ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నట్టు ప్రమాణాలు ఈ ఇంటికి లిమిట్స్ దాటిపోయారు కదా సార్. ప్రమాణాలు చేస్తే అబద్ధం నిజమైపోద్దా అండి?
ప్రమాణం చేస్తే ఉంది, ప్రమాణం చేసేసి మళ్ళీ ఇంటికి పోయి ఇంకో పూజ చేసేద్దాం అనుకునే పరిస్థితి ఏర్పడింది.
అంతే అయిపోతుంది. కానీ మరి ఇన్ని వందల ఎకరాలు
లేదు లేదు, అంటే జనము ఆ స్థాయిలో మొన్న తిరగబడ్డారనంటే దానికి వారు చేసినటువంటి చాలా ఉన్నాయి కారణాలు.
ఎస్
సరే, ఇదే అంశంలో మనం మదనపల్లి వెళ్ళాం. అంటే ప్రభుత్వం ఎక్కడ ఏ రకమైనటువంటి ఒక ఆలోచన ఉందో అర్థం కాలేదు. ఇప్పుడు మదనపల్లిలో ఫైల్స్ తగలబడి, మదనపల్లి ఫైల్స్ మీద మనం స్వయంగా వెళ్ళి గ్రౌండ్లో ఒక డిబేట్ చేసాం.
అక్కడ సమావేశం ఏర్పాటు చేసాం. Yes sir.
ఆ డిబేట్కి దాదాపు 500 మందికి పైగా బాధితులు వచ్చారు. ఆ విజువల్స్ వాడుకోండి, డిబేట్ విజువల్స్ వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ
అందరూ వాళ్ళ ఆవేదన అంతా.
వాళ్ళందరూ వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు.
అవును
అందరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అన్యాయాల మీద, ఆయన చేసినటువంటి భూ అంశాల మీద, ఆయన మనుషులు చేసినటువంటి భూ అరాచకాల మీద చాలా పెద్ద ఆరోపణలు చేశారు.
అవును అవును
చేసిన తర్వాత ప్రభుత్వం వాటి మీద అప్పటికే ఒక ఎంక్వైరీ స్టార్ట్ చేస్తున్నామన్నారు. వీటికి సంబంధించిన కూడా ఎంక్వైరీ చేస్తున్నామన్నారు. ఆ ఎంక్వైరీకి సంబంధించి జరిగినటువంటి ప్రక్రియ జరిగింది. అది ఆ రోజు చూడండి, పాపం వాళ్ళందరూ వచ్చి బాధితులు వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఆవేదనలు వాళ్ళు వ్యక్తం చేశారు ఆ రోజు ఆ డిబేట్లో.
అవును వాళ్ళ ఆవేదన. అవునండి.
మరి వ్యక్తం చేసినటువంటి వాళ్ళందరూ వాళ్ళ సమస్యలను చెప్పిన తర్వాత దాని మీద ప్రభుత్వం యాక్షన్లోకి వెళ్ళాలి. మదనపల్లి ఫైల్స్లో తగలబడిన దాని విచారణలో చాలా ఇంకా కూడా అది పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు.
అవును
సరే, వాళ్ళు చెప్పినటువంటి వాటిలో కొన్ని పరిష్కారం అయినట్లుండే చాలా అంశాలు ఇంకా పరిష్కారం కూడా కాలేదు. ఆ సందర్భంగా మన మీద దాడి చేయటానికి కూడా వాళ్ళు మనుషులను పంపించినటువంటి పరిస్థితి ఏర్పడింది.
అవును
దాడి చేయించాలనేటువంటి క్రమంలో ఎందుకు అవన్నీ బయట పెడుతున్నాము, అవన్నీ మాట్లాడుతున్నాము అనేటువంటి దాంట్లో ఆ రోజు వచ్చి బెదిరించేటువంటి ప్రయత్నం, అక్కడ డిస్టర్బ్ చేసి అక్కడ ఏదో మేము ఆ దాడులు చేస్తాం, ఈ దాడులు చేస్తాం బెదిరించడం.
అవును అవును
ఏమండి వాళ్ళు యాసిడ్ దాడి చేస్తారండి, వాళ్ళు అట్లాంటి మనుషులు కాదండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది వస్తారండి బయట నుంచి, ఇట్లా భయపెట్టారు రాకుండా వస్తున్నామని తెలిసి. సరే, అట్లాంటి బెదిరింపులకి ఏం బెదిరేది లేదు. ఒకసారి ఆ బయట కూడా ఉన్నట్లుంది, ఒకసారి ఆ బయట కూడా ప్లే చేయండి.
ఆర్డీఓ కార్యాలయం దగ్ధమైంది. కొన్ని వేల కోట్ల రూపాయల భూములు తగలబడిపోయినాయి. దుర్మార్గులు ఇష్టానుసారంగా తగలబెట్టారు. ఇక్కడ పేద ప్రజల భూములు మొత్తం అన్యాక్రాంతం అయిపోయినాయి. వాటికి సంబంధించి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది. అది ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే వదిలిపెట్టాం, ఎవరినైనా సరే తాట తీస్తాం. ఇది కూడా మళ్ళీ ఎటువంటి సందేహం కూడా లేదు, ఎవరిని వదిలిపెట్టాం. ఎందుకు చెప్తున్నామంటే, నేను ఇక్కడికి వస్తుంటే కూడా నన్ను ఇక్కడ రావద్దని బెదిరించే ప్రయత్నం చేశారు. ఇట్లాంటి బెదిరింపులకి ఇది కూడా కూడదు. చెప్పండి, సరిపోయింది. ఆర్డీఓ.
అజిత్ గారు ఉన్నారండి
ఇది అప్పుడు
సమావేశానికి అప్పుడు.
4 నెలల క్రితం ఈ సంఘటన జరిగిన తర్వాత అప్పుడు అక్కడికి వెళితే అది అంటే జనం ఆ రకంగా అక్కడ భయం అండి.
ఎస్,
ఇప్పటికీ కూడా నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారిది చిత్తూరు జిల్లా, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న అక్కడ మంత్రులుగా వీళ్ళందరూ ఉన్న, ఇప్పుడు గెలిచిన ఇంత ఎమ్మెల్యేలు ఉన్నా సగం రాజ్యాన్ని అక్కడ వాళ్ళు పరిపాలన వాళ్ళు నడుపుతుంటారు. బిహైండ్ వాళ్ళ మనుషులు ఉంటారు, అక్కడ వాళ్ళ అధికారులు ఉంటారు, వాళ్ళు ఇచ్చేస్తుంటారు, చెక్ అండ్ బ్యాలెన్స్లు చేస్తుంటారు.
ఇప్పటికి కూడా.
వాళ్ళు ఇంకొక వైపు నుంచి పోయి లాలూచి పడుతుంటారు, ఇంకొక వైపు నుంచి ఇంకొకరు పోయి ఇచ్చేస్తుంటారు, నాన్న గొడవ పడుతుంటాడు, కొడుకు పోయి ఇంకో రకంగా రాజకీయం చేస్తుంటారు. వాళ్ళు మాట్లాడింది ఏంటంటేనే ఉన్నా చూస్తే ఏమన్నా అరే పాపం వాళ్ళు చెప్పింది నిజమే కదా అనే విధంగా ఉంటుంది. అట్లాంటిది చాలా ఉంటాయి. అక్కడికి వెళ్ళి మదనపల్లి ఫైల్స్ మనం ఫైట్ చేసామని చెప్పని 50 కోట్ల రూపాయలు డిఫమేషన్ వేశారు మన మీద.
Yeah
ఇప్పుడు మహా న్యూస్, ఇప్పుడు నేను 50 కోట్ల రూపాయల డిఫమేషన్ నేను ఎదుర్కొంటున్నాను, ఆ కాపీ కూడా ఉంది.
yeah
ఏది చిత్తూరు దాంట్లో. మళ్ళీ ఆ కోర్టుకి వెళ్ళటం, ఆ కోర్టుకి అటెండ్ అయ్యి రావటం. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది ఇప్పుడు ఆ విషయంలో? మరి అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాని మీద యాక్షను ప్రభుత్వం సీరియస్గా దాన్ని కంటిన్యూ తీసుకోవాలి. అట్లాంటివి చాలా ఇప్పుడు లిక్కర్ ఇష్యూ లేదా ఇంకోటి ఇంకోటి ఇష్యూనో అన్నీ ప్రజలు ఏది గతంలో జరిగిన అరాచకాల మీద ప్రజలు దాని మీద సీరియస్ యాక్షన్స్ కావాలని కోరుకుంటున్నారు. కానీ ఆ యాక్షన్స్ చాలా తక్కువగా ఉంటున్నాయి.
yeah
మరి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు అంత స్పీడ్గా చేయట్లేదా, లేక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలకి అవతల వాళ్ళు సహకరించట్లేదా, లేదా ప్రభుత్వం వాటిని గట్టిగా ఫాలోఅప్ చేయట్లేదా? చాలా కేసులు, చాలా అంశాలు ఎక్కడికక్కడ బ్రేక్ అవుతూ ఉన్నాయి. బ్రేక్ అవటం అంటే స్పీడ్ లేదు, స్పీడ్ లేకపోతే ప్రజల్లో అసంతృప్తి కలుగుతుంది. ఇంకా కూడా వాళ్ళని ఎట్లా ఊరుకుంటారు, వాళ్ళని ఎందుకు యాక్షన్ తీసుకోరు, ఎందుకు వెయిట్ చేస్తారు అనేది నడుస్తుంది. మరి అట్లా వెయిట్ చేయటం వల్ల వాళ్ళు ఏంటి, వాళ్ళు ఇంకొక అరాచకం చేయటానికి ఈలోపు ఇంకో పార్టీ రూపంలోనే లేదా ఇంకొక రూపంలోనే ఇంకో వ్యక్తుల రూపంలోనో వచ్చేదను వీళ్ళని ఇక్కడ లేదు లేదు మేము అట్లా కాదు మేము ఎట్లా కాదని చెప్పని ఇచ్చేసే ప్రయత్నాలు ఇవన్నీ చాలా జరుగుతున్నాయి కదా.
maintain చేశాడు.
అజిత్ గారు
ఆ బాధితులు మాట్లాడింది ఉందండి మనతో ఆ రోజున.
ఒకసారి బాధితులు బయట కూడా ప్లే చేయండి ప్లీజ్.
ఎస్, బయట ప్లీజ్.
నేను ఇంట్లో వంట పని చేస్తాను సార్. నా పాప తనకు 3 పూట్ల తిండి కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను సార్. నాకు వచ్చే 10-12 వేలలో కోర్టులోకి కట్టడానికి వాళ్ళకు వీళ్ళకు తిరగడానికి నాకు సరిపోయింది సార్. పాపకి తిండి పెట్టుకునే పరిస్థితి కూడా నాకు లేదు సార్.
5 ఎకరాలు.
5 ఎకరాలు సార్. ఇంకా కూడా ఉంది, నాకు సర్వే నెంబర్ కూడా తెలియదు సార్. కానీ తను అన్నమాట ఏంటంటే, నువ్వు రామ్మా పెద్ద ఆయనతో మాట్లాడిపించి 5వ 10వ ఇప్పించేస్తాను.
మా ప్రాంతంలో ఈ పెద్దిరెడ్డి బినామీలు, ఆయన అనుచరులు సామాన్య రైతులు అంతా వన్ బిల్లో ఎంఆర్ఓ ఆఫీసులో వన్ బిల్ మార్చేసి వాళ్ళని బెదిరించి తక్కువ డబ్బులు కొనుక్కునేసి మళ్ళీ వన్ బిల్ మార్చుకున్నారు సార్. అవంతా మీరు ప్రభుత్వం దృష్టిలో తెచ్చి అది మళ్ళీ మార్పిచ్చి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి సార్.
గత 15-20 సంవత్సరాలుగా పుంగనూరులో తిష్టవేసి కూర్చున్నటువంటి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేగా.
ఆయన ఎంతసేపు పెద్దిరెడ్డి పిఎస్ఓని, పెద్దిరెడ్డి పిఏని అని చెప్పుకుంటూ అనేక ప్రైవేటు భూములు, ఎస్సీ భూములు, ఎస్టీ భూములు, చెరువులు, వంక పరంబోగులు అవన్నీ కబ్జాలు చేసి.
తనకి చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, తిరుపతి జిల్లాలో.
అంటే వాళ్ళ బాధ వినండి.
యా
పాప ఆ మహిళ వాళ్ళకి చెందినటువంటి భూమిని 5 లక్షలు 10 లక్షలు ఇస్తారంట, కోట్లాది రూపాయల భూమిని.
యా
ఆ పిల్లలకి తిండి పెట్టుకోలేకపోతుంది ఆ మహిళ. ఆ మహిళకి ఆక్రందనకి న్యాయం ఎక్కడా? ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు పట్టించుకుంటున్నారా? లేదే. అసలు ఈ ఇంత దురాగతాలను ఎట్లా వదిలేస్తారు? వాళ్ళకి న్యాయం జరగాలి కదా.
యా
సరే, ఈ చాలా అంశాలు ఉన్నాయి. అందుకనే ఆ రోజు మనం వెళ్తున్నా కూడా ఇవన్నీ బయటకు వస్తాయని ఆ రోజు రానియకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. సరే, అజిత్ గారు
గారు.
Vamsi గారు గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి. అంటే ఇప్పటికీ ఆయనదే సగం నడుస్తుంది పెత్తనం అనేది నా అభిప్రాయం అజిత్ గారు. ఎందుకంటే పరోక్షంగా ప్రత్యక్షంగా ఒకరు ఢిల్లీ నుంచి లాబీ నడుపుతారు, ఒకరు ఇక్కడి నుంచి లాబీ నడుపుతారు, ఇంకోటి నడుపుతారు, పైకి ఏమన్నా బాగానే ఉంటారు. గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు మాటల తీరుకి ఇప్పుడు మాట్లాడినటువంటి దానికి చాలా వ్యత్యాసం ఉంది. సౌమ్యంగా, వినయంగా, వినమ్రంగా సమాధానం చెప్పుకున్నట్టు. గతంలో అట్లా లేడు. చంద్రబాబు ఎట్లా వస్తాడు సంగతి తేలుస్తాను, పరిగెత్తిస్తాను ఎట్లా మాట్లాడాడు. కానీ ఇప్పుడు స్లో డౌన్ అయింది. బట్ ఏంటి అజిత్ గారు, అంటే చిత్తూరు జరిగే ఈ ఎపిసోడ్లో ఏంటి, ఏం జరగవచ్చు?
Vamsi గారు, అంటే ఆ రోజు మదనపల్లిలో ఫైల్స్ తగలబడిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే సరే ఆ రోజు సిట్ వేశారు, సిట్ నివేదిక ఇచ్చింది, అన్నీ చేసిన తర్వాత కూడా ఏది కూడా ఒక ఇంచు కూడా కదలలేదేమో అని అనిపిస్తుంది వంశీ గారు. ఎందుకంటే ఈరోజు మనం చూసిన ఈ 70 ఎకరాలకు సంబంధించి మంగళం దగ్గర ఉన్న చిత్తూరు జిల్లా మంగళానికి సంబంధించి అక్కడ ఉన్న 70 ఎకరాల్లో సర్వే నెంబర్ 295, 296 వంశీ గారు, రెండు సర్వే నెంబర్లలో అది 1952లో మొత్తం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అక్కడ అప్పటికి సరే ఆంధ్రప్రదేశ్ సపరేట్గా ఉంది కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజు మొత్తం కూడా సర్వే చేసిన మ్యాప్ ప్రకారం ఆ మొత్తం కలిపితే 6 ఎకరాలు వంశీ గారు అప్పుడు.
అది నిదానంగా 6 ఎకరాలు 6 ఎకరాలు ఈ సర్వే నెంబర్లలోనే ABCDE అట పుట్టిన వంశీ గారు పుట్టి అటు తిరిగి ఇటు తిరిగి మొత్తం మీద 23 ఎకరాల వరకు సరే చూపించారు. 23 ఎకరాల నుంచి ఈరోజు 70 ఎకరాల వరకు, అంటే సర్వే నెంబరే విశాలంగా పెరుగుతూ వచ్చింది. భూమి సర్వే నెంబర్కి అనుగుణంగా పెరుగుతూ వచ్చింది. అది ఎందుకంటే ఫారెస్ట్ భూమి అంతా కూడా ఈ సర్వే నెంబర్లలోకి తీసుకొచ్చారు.
ఓకే.
తీసుకొచ్చిన తర్వాత ఆ 70 ఎకరాల భూమిలో విశాలమైన మొత్తం మామిడి తోటలు అంతా చూసాం కదా వంశీ గారు, గ్రామం నుంచి సన్నగా రోడ్డు, అక్కడ నుంచి మొత్తం అక్కడ అన్నీ కూడా వాళ్ళ కార్యకలాపాలన్నీ అక్కడే జరుగుతాయి అంట.
అవునండి, అవునవును.
వీటన్నిటి నేపథ్యంలో ఎలక్షన్ అఫిడవిట్లో చూస్తే 15 ఎకరాలు ఒకే సర్వే నెంబర్ చూపించారు వంశీ గారు, 295 మాత్రమే చూపించారు. అందులో కూడా ABC ఏదో ఒకటే సర్వే నెంబర్ చూపించారు. దాని విలువ 15 ఎకరాలు. అది ఇది ఖచ్చితంగా మనము నిజంగానే ఇది ఒక పెద్ద విచిత్రమైన అంశం వంశీ గారు. ఆ విలువ 15 ఎకరాలకు సంబంధించి 4 లక్షల చిల్లర వేశారు వంశీ గారు. ఎవరికైనా అక్కడ స్థానికంగా ఉన్న రైతు దానికి ఆ 15 ఎకరాలని ఒక 4 గింతలు ఎక్కువ ఇచ్చి, ఎందుకంటే మొన్ననే కదా ఎలక్షన్స్ అయినాయి, ఎలక్షన్స్ అయిన ఒక సంవత్సరం లోపలే ఒక 3 రెట్లు 4 రెట్లు ఎక్కువ ఇస్తే 15 ఎకరాలు ఇస్తారా వంశీ గారు?
అవును అవును.
అంటే ఘోరంగా 4 లక్షల రూపాయలు ఆ 15 ఎకరాలకు సంబంధించిన వాల్యూ చూపించారు వంశీ గారు. అక్కడే అర్థమవుతోంది. అదేవిధంగా అసలు ఈ సర్వే నెంబర్లలో అఫిడవిట్లలో లేని ఎన్నో ఎకరాల భూములు, వందల ఎకరాల భూములు అదే అటవీ ప్రాంతంలో ఉన్నాయంట. అవన్నీ కూడా బయటకు వస్తున్నాయి, ఆ వివరాలన్నీ కూడా దాదాపు వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా వీటన్నిటి నేపథ్యంలోనే అసలు మొత్తం కూడా వంశీ గారు అంటే మొత్తం అటు మదనపల్లి దగ్గర నుంచి రాయచోటి వరకు ఆ మధ్యలో ఫారెస్ట్, ఇక ఫారెస్ట్ కార్యకలాపాలు అవి పక్కన పెడితే మొత్తం అక్కడ వందల ఎకరాల అసైన్డ్ భూములు కానీ, అదేవిధంగా ఈ అటవీ భూములు కానీ అన్నీ కూడా మనకి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఒక జీవో కూడా వచ్చింది కదా వంశీ గారు, అసైన్డ్ భూములకు సంబంధించిన జీవో.
ఎస్ అండి.
ఆ జీవోకి ముందే వీళ్ళు ఏం చేశారంటే అటవీ భూములన్నింటినీ అసైన్డ్ చేసేయడం, ఆ అసైన్డ్ని అక్కడి నుంచి వీళ్ళు కొనుక్కున్నట్లుగా పాత అగ్రిమెంట్లు తీసుకోవటం, అలా మొత్తం కూడా పెద్దిరెడ్డి గారు కానీ, వారి సతీమణి పేరు కానీ, మిథున్ రెడ్డి గారి పేరు కానీ, మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులు ఇవన్నీ తీసుకొచ్చి ముందే ఆ జీవో రాకముందే ఇవన్నీ సెట్ చేసుకొని ఆ జీవో తెచ్చుకొని రెగ్యులరైజ్ చేయించుకున్నారు వంశీ గారు.
ఎస్ ఎస్.
ఇది అసలు దాంతోపాటు వీళ్ళతో పాటు పొన్నవోలు సుధాకర్ ఆయన అడ్వకేట్ ఉన్నారు కదా వంశీ గారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాళ్ళ కొడుక్కి వీళ్ళందరికి కూడా అక్కడికి తీసుకొచ్చి ఇవ్వడము, గనులన్నీ కూడా కట్టబెట్టడము, వీటన్నిటి నేపథ్యంలో ఆ రోజు మనం చూసాం
పాపం ఆ రామకృష్ణ మాజీ జడ్జి రామకృష్ణ గారు ఆయన ఒక యుద్ధాన్ని చేశాడు కదండి పాపం ఆయన మీద. ఆయన దాదాపు చంపే ప్రయత్నం కూడా జరిగింది.
వేటాడారు వంశీ గారు పాపం ఆయన ఈ రెడ్ శాండల్కి సంబంధించి.
ఆయన ఉద్యోగం తీపిచ్చారు, ఆయన చంపే ప్రయత్నం జరిగింది, ఆయన వెంటబడ్డారు, వేధించారు, ఆయన పాపం నానా రకాలైనటువంటి ఇబ్బందులు కదా పాపం.
అవును ఎస్ వంశీ గారు,
వాళ్ళ ఇంటి మీద పడి దాడి చేశారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కొట్టారు, పిల్లల మీద కేసులు పెట్టారు, అరెస్టులు చేయించారు.
ఎస్ ఇది అవును
ఒకటి కాదు కదా పాపం. అంటే అధికారం ఉన్నప్పుడు కొంత బాధ్యతతో ఉండాలి కానీ అధికారం ఉంది కదా అని దుర్వినియోగం చేసుకుంటే తప్పు కదా.
అవును
సరేనండి నాగేష్ గారు, రైట్.
ఎస్ వంశీ గారు.
వైఎస్ఆర్ హయాంలోనే ఎస్ఎన్ ల్యాండ్స్ అంటే అది టాక్ వచ్చిన ఆయన మొత్తం వాపసు ఇచ్చేశారండి. కానీ మొన్న కూడా సజ్జల గారు కూడా ఈ అంశంలో సీకే దిన్నిలో కూడా అటవీ భూములు ఆక్రమించుకున్నారు అనేది కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి రావడం.
అదే నేను అంటుంది, రాజు ఒకటి ఉంటే మంత్రి ఇంకోటిగా ఉంటాడు, మంత్రి కింద ఉన్న ఎమ్మెల్యే ఒకటిగా ఉంటాడు, కింద కార్యకర్త పైన ఉన్నటువంటి దాని ప్రకారం కింద ఉన్నటువంటి వాళ్ళు నడుస్తూ ఉంటారు. రైట్.